ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మే నెల ముప్పై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం విధేయత గల విశ్వాసం. విధేయత గల విశ్వాసం. దేవుని వాక్యం చదువుకుందామండి. లూకా సువార్త ఐదో అధ్యాయము ఐదో వచనం. సీమోను ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చెప్పిన వలలు వేతమని ఆయనతో చెప్పాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే ప్రభు చెప్పిన మాటకు పేతురు వెంటనే విధేయత పడి వల వేసినట్లుగా చూస్తున్నాం. ప్రభు, రాత్రంతా మేము శ్రమ పడ్డాం కానీ మాకు ఒక్క చేప కూడా దొరకలేదు అంటున్నాడు. అలా వల వేయకుంటే అంత గొప్ప చేపలు రాసి అనగా ఆశీర్వాదములు రాసి వారికి దొరికి ఉండేది కానే కాదు. ఈ భూలోకమందు ప్రభు శిరస్సుగా ఉండి తాను ప్రత్యేకించుకున్న మరి పరిశుద్ధ బోధకుల ద్వారా ప్రభు యొక్క సంఘ ప్రజలు ఆత్మీయంగాను శారీరకంగాను ఆశీర్వాదం పొందినట్లుగాను వాక్యమును బోధించి తన భక్తులు కూడా సువార్తను వల ఎచ్చట వేయవలనో ప్రభు తెలియజేయటం వల్ల అనేక ఆత్మలు రక్షించున్నారు మరియు అనేకలు ఆశీర్వదించబడుతున్నారు. అయితే ఎంతోమంది ప్రభు యొక్క వాక్యమును ప్రభు తమతో మాట్లాడుచున్నారని వివేచింపక దేవుని ఆశీర్వాదం పొందకుండగానే నశించిపోతున్నారు. ఎంతోమంది తమ మనస్సులో అనేక అభ్యంతరాలు పెట్టుకొని వాక్యం విందురు. వాక్యం వినినప్పటికీ అనుసరించక భయభక్తులతో విధేయత చూపించక అనేక సాకులు చెప్పి ప్రభువునకు అవిధేయులుగా ఉన్నారు. పేతురు కూడా ప్రభు మాట కొద్దిగా సంకోచించినట్లుగా మనకు తెలియను. ఎలాగనగా ప్రభు చెప్పిన మా వెంటనే వలవేయలేదు, కానీ ప్రభు రాత్రంతా ప్రయాసపడతామంటున్నాడు. ఈ సంగతి ప్రభువుకు తెలియదండి. అంతేకాదు, పేతురు చేపలు పట్టే విద్యను బాల్యం నుండి అభ్యసించినవాడు. సముద్రం మంది ఎచ్చటెచ్చట చేపలు ఉండును, ఆ ఏ సమయంలో చేపలు ఏ ప్రాంతం ఉండును ఈ లోకరీతిగా మంచి అనుభవం గలవాడు. కానీ ప్రభు అయిన యేసు మాత్రము తన తండ్రి అయిన యోసేపును సహాయం ఇంట్లో వడ్రంగి పనిని మాత్రం చేయటే తెలియను. వడ్రంగి పనిని చేసే ప్రభు తనకు సంబంధం లేని చేపల వృత్తిని గురించి సలహా ఇవ్వడం, ఆజ్ఞాపించడం అనినవి శరీర సంబంధమైన జ్ఞానము మనసు మనసు గల వారికి ఎట్లుండునండి. తప్పకుండా అటువారు సణుగుడు గొణుగులు ఉండును కదా. మాకు అంత తెలియని అను అనుకోని గర్వంతో ఎంతోమంది ప్రభు పరిశుద్ధాత్మిక స్వరమునకు అవిధేయులై ఎందరో ఆత్మీయందును శారీరకంగాను దరిద్రులుగాను ఉన్నారు. శరీర ఐశ్వర్య ఐశ్వర్యం ఆశీర్వాదం ఆత్మీయ దీవెన పొందలేని దరిద్రులుగా ఉన్నారు. దేవుని బిడ్డ, ప్రభు వాక్యమును ఆ ప్రభు మాటలు విని వాటిని అనుసరించి నడుచుకునకుండా నీవు ఏ పనులు ప్రారంభించినాను, ఏ వ్యాపారం చేసినా, ఎంత గొప్ప చదువులు చదివినాను, డబ్బు సంపాదించినాను, ఇండ్లు కావాలని ఎన్ని తిప్పలు పడినాను, పేతురు రాత్రంతా చీకట్లో తడులాడి వల వేసినట్లుగానే నీ జీవితం ఉండును. నాకు వేరుగా ఉండి మీరు ఏమి చేయలేరని ప్రియ ప్రభు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, మనం ప్రభు లేకుండా ఎన్ని చేసినా కూడా వ్యర్థమైన ప్రయాసం అవుతుంది. ఆ తర్వాత మిగిలినది ఆత్మలో దారిద్ర్యతే ఉండును. అనగా ఖాళీ హృదయం, ఖాళీ దోణి మిగులును. ఆ పేతురునకు వలగా ఉన్నది, దోణి ఉన్నది, కానీ ఏ విధమైన చేపలు పడలేదు. అదేవిధంగా చదువులు చదివినా, ఉద్యోగాలు చేసినా ప్రభు వాక్య ప్రకారం నువ్వు ప్రయాణించుకుంటే నీ ఆత్మకు సంతోషం, సమాధానం అను ఆశీర్వాదాలు రావు. గనుక ప్రభుకు నీ జీవితం అనే ధోనిని అప్పగించము. సరైన పద్ధతులతో ప్రభువును నమ్ముకొనుము. ప్రభు వాక్యములైన ఆజ్ఞలకు విధేయ విధేయత విధేయపడకుండా అట్టి వారి జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరగవు. ప్రభు ధోనిని లోతుని నడిపించడం అనగా ప్రభు సత్యంలోని లోతుకు ప్రయాణించడం వల్ల తెలుస్తున్నది. పై పై భక్తి కాక లోతైన ఆత్మీయ అనుభవానికి వెళ్ళిన తర్వాత మనం చే క్రియలు ఆశ్రయించబడని ప్రియ ప్రభు తెలియజేస్తున్నాడు. సత్యమనేది దూరముగాను బహులోతుగాను ఉన్నదని దాన్ని పరిశీలన చేయగలవాడు ఎవడంటాడు? ప్రసంగ గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై వచనంలో జ్ఞాని అయిన సొలొమోను. దేవుని సత్యాలు మన హృదయం లోపలకు బహులోతైన అనుభవములుగా మనలోనికి వచ్చినట్లుగా మనలో ఉన్న ఈ లోక జ్ఞానము సొంత మనసు అనుసరించుటకును స్వానుభవ గర్వం విడిచి దేవుని అనుభవం కోరుకోవాలి. పరిశుద్ధాత్మలో పౌ పౌలు భక్తులు కూడా ఈ మాటలు రాస్తున్నట్టుగా చూస్తున్నాం. ఎవడైనాను తను తను మోసపరచుకునకూడదని అంటాడు. మీలో ఎవడైనా ఈ లోకము జ్ఞాని అనుకునేలా అటివాడు జ్ఞాని అగునట్లు వెర్రివాడు కావను. దేవుని బిడ్డలారా, ఈ లోక జ్ఞానం దేవుడు వెర్రితనంగా చేస్తున్నాడు. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే పేతురు ప్రభు మాటకు విధేయ విధేయత చూపించి చూపించి వల వేయకుంటే అట్టి అద్భుతమైన చేప రాసి ఎంత మాత్రం ఉండేది కాదు. పేతురు వెంటనే విధేయత చూపించాడు. దేవుని బిడ్డ, నువ్వు దేవునికి విధేయుడవుతున్నావా? నీ దేవుడు నీ జీవితంలో ఒక అద్భుతం జరిగించాలంటే, ఒక ఆశ్చర్యకార్యం జరిగించాలంటే, నీ లోటులు తీర్చాలంటే, నీ సమస్యలు తీర్చబడాలంటే ప్రభువుకు విధేయత చూపించాలి. విధేయత లేకుండా, ప్రభువుకు లోబడకుండా నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా లోక సంబంధంగా అవన్నీ కూడా వ్యర్థమైపోతాయి. గనక నేడే నా విధేయత చూపించి ప్రభు మాటకు లోబడు, వాక్యానికి విధేయత చూపించి ప్రభువును నడుచుకున్నట్లయితే దేవుడు తప్పకుండా ఆ అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించగలడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించినాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచయలో మరి మరి పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి తండ్రి. మా తండ్రి ఈ దినం నాయన మా తండ్రి పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకుని ఆయన మీరెంతైనా నమ్మదగిన దేవుడు నాయన, అద్భుతాలు చేసే దేవుడు నాయనని స్తోత్రాలు చెల్లించిన తండ్రి. ఎవరైతే సమస్యల్లో, కష్టాల్లో, వేదనల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, కోర్టు సమస్యల్లో, ఇంకా ఏ వేదనలతో ఉన్నారో వారందరి పట్ల కార్యం చేసి వారి సమస్యల నుంచి, బాధ నుంచి విడుదల చేయండి. దీర్ఘ వ్యాధులతో నాయన హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లో పడినటువంటి బిడ్డల పట్ల బలమైన కార్యం జరిగించుకొని నాయన స్వస్థత, ఆరోగ్యం విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే నాయన మా తండ్రి ఆ తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన్నారు, అటువారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాల్లో నాయన ఉన్నత విద్యలు అభ్యసించి ఉద్యోగం లేక తిప్పలబడుతున్న ఎవరి బిడ్డలకు యేసు నామములో అద్భుతం జరుగును గాక. ఈ నెలలో ఒక ఆశ్చర్యకార్యం జరిగించుకొని మా ప్రభా వారు అర్హత మించిన ఉద్యోగాలు యేసు నామములో వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు కోరుకునే చక్ర సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసును, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఈ నెలలో వారి యొక్క ప్రతి అవసరత తీర్చండి ప్రభు. నీకు వందనాలు తనిచుకున్నాను తండ్రి. మా దేశాన్ని, మా దేశ ప్రజలు, మా నాయకులను, ప్రపంచ దేశ నాయకులు దీవించి రక్షించుకోండి. మా తండ్రి దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్షణ చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంత నీ కృపలో భద్రపరచమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేయండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.